Hi hello welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. సో ఇంతకుముందు ఏపీ బర్రెలక్క అని చెప్పేసి dasari kavitha గారి గురించి కొన్ని వ్యాఖ్యలు రాస్తూ వచ్చారు, కొన్ని వీడియోస్ మనం చూస్తూ వచ్చాం. తన పైన కొన్ని కేసులు పెట్టారు, నాన్ బెయిలబుల్ కేసులు, అది కూడా మనకు తెలిసిందే. మన స్టూడియోకి పిలిచి మరి ఒక అడ్వకేట్తో మాట్లాడి ప్రస్తుతం అయితే తనకి బెయిల్ వచ్చింది. తను నామినేషన్ వేసిన తర్వాత తనకి కిసాన్ గుర్తు, రైతు గుర్తు కూడా రావడం జరిగింది. ప్రచారం స్టార్ట్ చేద్దామని తను అనుకున్నప్పుడు పోలీసుల పర్మిషన్లు అడిగినప్పుడు తను కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానని చెప్తూ వచ్చింది నాతో. అక్క మరి ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది, మరి ప్రస్తుతానికి ప్రచారం ఎలా సాగుతుంది, అసలు స్టార్ట్ చేసిందా లేదా, ఇవన్నీ డౌట్స్ ఒకసారి మనం మాట్లాడదాం డైరెక్ట్గా.
హలో
హలో అక్క, నమస్తే అక్క, ఎట్లున్నావు?
హలో హాయ్ సౌమ్య, బాగున్నా సౌమ్య, బాగున్నా సౌమ్య, చెప్పు సౌమ్య.
అక్క లైవ్లో ఉన్నా అక్క ప్రజెంట్.
అవునా సౌమ్య, చెప్పు సౌమ్య.
అదే రైతు గుర్తు వచ్చింది అని చెప్తూ వచ్చావు.
అవును సౌమ్య, నాకు చాలా హ్యాపీగా ఉంది. రైతు అంటే గర్వంగా చెప్పుకోవాలి కదా మనం. రైతు అనేవాడు లేకపోతే భోజనం లేదు మనకి.
అయితే పోలీసులు ఇట్లా కొంచెం నాకు పర్మిషన్స్ దగ్గర కొంచెం లేట్ అయింది, నన్ను నామినేషన్ విత్డ్రా చేసుకోమన్నారు, నాకు ఇంకా గుర్తు కూడా కొంచెం లేట్ వచ్చింది అని ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ చెప్తూ వచ్చావు కదా అక్క. అసలు ఏం జరిగింది ఆ రోజు, వ్యూవర్స్కి కూడా తెలియాలని చెప్పేసి ఒక కాల్ తీసుకుందామనే థాట్తో కాల్ చేశాను అక్క.
ఫస్ట్ నామినేషన్లు అయితే నాకు సంబంధించిన వాళ్ళు 5 మంది ఎస్కేప్ అంటే నామినేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఈవినింగ్ దాకా కనిపించలేదు, అక్కడ అడ్డుకున్నారు వైసీపీ వాళ్ళు. తర్వాత ఏమైందంటే నామినేషన్ వేసినాను. ఇక విత్డ్రాల విషయంలో అయితే ఎవరు నాకు బెదిరింపు కాల్స్ అయితే రాలేదు అప్పటి నుంచి.
ఓకే.
పర్మిషన్ నేను 1 తారీఖు 30 తారీఖు పెట్టినా అనమాట, 1 తారీఖు నుంచి కావాలని. అంతకు ముందు ఏమైందంటే హెల్ప్ డెస్క్ అని ఒకటి కొత్తగా పెట్టినారు మామూలుగా అన్ని చోట్ల. హెల్ప్ డెస్క్ అని కానీ ఎక్కడ హెల్ప్ చేసేవాళ్ళు మాకు లేరు. అంటే నేను 20 తారీఖు వేసాను నామినేషన్. అప్పటి నుంచి మనం పర్మిషన్ పెట్టుకోవచ్చు తిరగడానికి.
ఓకే.
బట్ వాళ్ళు ఏం చేసినారు, నాకు అక్కడ ఇక్కడ అని బయట తిప్పినారు 4 రోజులు. నేను బయటకు వెళ్తే అక్కడ ఆ ప్లేస్ లో అది లేదు.
ఓకే.
సో నేను ఏం చేయాలో నాకు అర్థం కాదు. ఈ ప్రాసెస్ కొత్తగా వేసాం కదా, మనకు తెలియదు కదా. నెక్స్ట్ టైం ఏంటంటే నేను ఇది విజిల్ యాప్ లో కంప్లైంట్ రైట్ చేసిన ఇది అని.
ఓకే.
అప్పుడు వాళ్ళు నాకు కాల్ చేసి ఇక్కడే పెట్టుకోవాలా ఆర్డీఓ ఆఫీస్లో అని అప్పుడు చెప్పి కూర్చోపెట్టి వాళ్ళు చేయించినారు. అప్పుడైతే
ఓకే, ఇప్పుడు పర్మిషన్ వచ్చినట్టేనా?
పర్మిషన్ 1 తారీఖు నుంచి 15వ తారీఖు పెడితే ఏం చేసినారు వాళ్ళు, మాకు 4 రోజులు పర్మిషన్ ఇచ్చినారు. అది ఎప్పుడు ఇచ్చినారు, 2వ తారీఖు మధ్యాహ్నానికి ఇచ్చినారు. అంటే 2వ తారీఖు మధ్యాహ్నం ఇస్తే ఆల్రెడీ వన్ డే ఫస్ట్ తారీఖు వేస్ట్ అయిపోయింది, 2వ తారీఖు వేస్ట్ అయిపోయింది.
అయ్యో.
ఇక నిన్న ఒక లింగారెడ్డిపల్లి విలేజ్ లో వెళ్ళిన, ఈరోజు ఒక్కటి స్టార్ట్ చేసిన.
ప్రచారం స్టార్ట్ అయింది అయితే.
అది నాకు కదిరి టీం అనే వాళ్ళు అంటే యూనియన్స్ వచ్చి ముందుకు వాళ్ళే వచ్చి నాకు సహాయం చేసినారు అనమాట.
ఓకే.
సో సక్సెస్ఫుల్ గా ఆ విలేజ్ అంతా కవర్ చేసిన.
ఓకే.
అంటే నాకు కూడా ఉండే ఆ ఊరు ఆదరిస్తుందనే అనే నమ్మకం ఉండే అనమాట. ఆ నమ్మకంతో వెళ్ళినా నేను నమ్మిన దానికంటే డబుల్ రేట్ నన్ను చాలా ఆదరించినారు ఆ ఊరోళ్ళు. నిజంగా అంటే నన్ను చాలా అంటే ఆ ఊర్లో నేను ఎందుకు పుట్టలేదు అబ్బా అనే ఫీల్ అవుతాను అనమాట.
ప్రచారంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినావా అక్క నువ్వు? అంటే ఎవరైనా వచ్చి ఆపేయండి అని కానీ అట్లాంటివి ఏమైనా జరిగినాయా?
అట్లే కానీ అంతకుముందు నైట్ అంటే 2వ తారీఖు నైట్ నాకు వైసీపీ వాళ్ళు 10:30 అబో కాల్ చేసినారనమాట.
ఉమ్,
నేను వైసీపీ వాళ్ళు అనుకోలేదు, నా టీం వాళ్ళు ఎవరన్నా కాల్ చేసినారు ప్రచారం వాళ్ళు అని కాల్ లిఫ్ట్ చేస్తే ఆల్రెడీ ఇంకా మీకు చాలా లింక్స్ అవి కూడా వీడియో ఆడియోలు పెట్టినాను. సో ఒకరు వచ్చి ఏమంటున్నారంటే నువ్వు బీజేపీ అని ఒకసారి అంటాడు, టీడీపీ అని ఒకసారి అంటాడు, నీ భర్త కోసం చేసినా నీ భర్త ఏడున్నా తీసుకొస్తాను, నువ్వు ఇవన్నీ ఏమైనా చేసుకో, నువ్వు ప్రచారాలు చేయొద్దు అంటున్నాడు అనమాట.
ఉమ్.
వైసీపీ అతను నన్ను ఫాలో అవుతున్నాడంట, ఎక్కడ ఏడున్నాను అన్ని చెప్తున్నాడు నాకు.
ఆహా! ఓకే. అంటే ట్రాక్ చేసారా మొబైల్ ఏమైనా?
మొబైల్ కానీ నేను సింగిల్ వెళ్తుంటాను అనమాట. నాకు అంటే నేను ఒక్కదానే చేస్తాను కదా ఎమ్మెల్యేగా పోటీ అని నన్ను ఫాలో అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ పోతున్నా అని చెప్తున్నాడు. తర్వాత నేను ఎప్పుడైనా అడ్డుకుంటాను, నువ్వు ఎమ్మెల్యేని ఎదిరిస్తున్నావు, ఎమ్మెల్యేని మాట్లాడుతున్నావు అంటే ఎమ్మెల్యే అయితే అన్ని పార్టీని విమర్శిస్తాడే.
ఓకే.
ఇప్పుడు నేనేమైనా విమర్శించేదంటే తప్పుందా?
హ్మ్.
నేను విమర్శించలే. నేను ఓటు వేసిన 2019లో ఓటు వేసిన ఓటర్గా నాకు అభివృద్ధి కావాలి.
హ్మ్.
ఇప్పుడు మా ఇంటి ముందర రోడ్డు ఉంది సౌమ్య, 2019లో మాకు బండలు ఉండే, మా సందుకంటే బండలు బాగా బండలు ఉండే అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది రోడ్డు అప్పుడే వేసే వాళ్ళు అక్కడ పీకి పడేసినారు, ఆ బండలు తీసుకుని వెళ్ళిపోయినారు.
ఓకే అక్క. హ్మ్.
ఇప్పుడు మాది నేలంతా, ఒక వర్షం వస్తే గలీజ్ గలీజ్గా ఉంటది ఇక్కడ ఏదన్నా నిలబడాలన్నా ఏదన్నా కానీ.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇది అడగడం తప్ప మనము ఎమ్మెల్యేని.
కాదు.
అలా నేను రోడ్ల గురించి ప్రస్తావన ఒక 5 months నుంచి చేస్తాను అనమాట, దాని మీద ఫైట్.
హుహు.
అప్పుడు మీకు తెలిసిందే కదా నన్ను కొట్టించడం కానీ గొడవలు జరగడం కానీ అన్ని ఆయన.
అవునవును.
సో అలా ఈ నామినేషన్ వేసినప్పటి నుంచి ఒక బెదిరింపు కాల్ రాలే, విత్డ్రా చేసుకోమని కూడా ఏ పార్టీ రాలే నా దగ్గరికి. అంటే వాళ్ళకి క్లియర్ గా తెలుసు నేను చేసుకోనని.
ఓకే. ఆ! ఆ! ఆ!
అందుకు ఆ సైలెంట్ ఉండి ఆ రోజు నేను ఎమ్మెల్యే పిఏ వాళ్ళ ఊర్లో ప్రచారానికి వెళ్ళిన.
హ్మ్.
అక్కడ ఎమ్మెల్యే పిఏ వాళ్ళ ఊర్లో ప్రచారానికి పోయినా కాబట్టి నాకు వైసీపీ వాళ్ళు బెదిరించి కాల్ చేసినారనమాట.
ఆహా!
అక్కడ అది రాఘవేంద్ర మా భర్త వాళ్ళ ఊరు, బట్ నిన్న మా భర్త గురించి పక్కన పెట్టి చాలా రోజులు అయింది, కానీ అక్కడ ఎమ్మెల్యే పిఏ వాళ్ళ ఊరు అనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళు యూజ్ ఏం చేసుకుంటారంటే నా మొగుడు వాళ్ళ ఊరు కదా అన్నట్లు అట్లా దాన్ని పిక్కొస్తున్నారు అనమాట. Use చేసుకోవడానికి ట్రై చేస్తాను కానీ అవ్వడం లేదు వాళ్ళకి.
okay. ఓకే. అక్క ఇప్పుడు నువ్వు చెప్పక్క చెప్పు.
నా భర్తని అడిగినా తీసుకొస్తాను అని నాకు సెటిల్మెంట్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు అనమాట.
హుహు. ఓకే. సో, ఇంతకుముందు కూడా మనం ఒక వీడియోలో మాట్లాడినాం కదా! ఈ సెటిల్మెంట్‌ల గురించి కూడా ఇట్లా అడిగిర్రు అని చెప్పేసి. యాహ్!
ఆ సెటిల్మెంట్ వేరే, ఈ సెటిల్మెంట్ వేరే.
ఓకే.
ఇప్పుడు ఈ సెటిల్మెంట్ ఏంటంటే నువ్వు ప్రచారాలు తిరగద్దు, ఓటు అడగద్దు, సైలెంట్గా ఉండు, ఏదో ఒకటి సెటిల్ చేస్తామన్నట్టు.
హ్మ్. ఓకే.
అంటే ఏదో మనము వాళ్ళ డబ్బుల కోసమో, వాళ్ళు ఇచ్చే బీరు బిర్యానీ కోసమో, ఈ వాటర్ కోటర్ బాటిల్ కోసం వేసినట్లు నేను నామినేషన్ అంతా కొట్టించుకునేదంతా.
ఓకే. హ్మ్. హ్మ్. అక్క ఇప్పుడు నువ్వు ప్రచారాలు చేస్తున్నావు కదా!
మరి డబ్బు ఎట్లా వస్తుంది అసలు? నీ దగ్గర మనీ లేవన్నావు మొన్న.
నా దగ్గర ఇప్పుడు కూడా లేవు. నేను అప్పుడు లోన్ పెట్టినా మీకు చెప్తున్నా కదా, నేను నాకు ఈ తక్కువ కాస్ట్ లో అంటే తక్కువ, చాలా తక్కువలో నాకు సార్ యాంటిసిటీ బెయిల్ ఇప్పించాడు హైకోర్టులో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఖర్చులు తర్వాత నేను నామినేషన్ ప్రాసెస్ అంతా నాకు 30,000 అయింది టోటల్ గా.
ఆహా.
ఇప్పుడు మనకి 10,000 డిపాజిట్, పైన నోటరీ అంతా అదంతా ఇదంతా మొత్తం అప్పటి నుంచి మొత్తం మనం 10 మందిని తీసుకెళ్లి సైన్ చేయించి వాళ్ళ చార్జెస్ అవి మొత్తం కలిసి దాదాపు 30,000 దాకా వచ్చింది.
ఓకే. ఉమ్. ఓకే.
అక్కడికి 50,000 అయిపోయింది.
ఉమ్, ఉమ్.
అట్లా టోటల్ గా నా దగ్గర 10,000 ఉండే నిన్నటి దాకా.
ఆహా.
నిన్న ప్రచారం, అక్కడ ప్రచారం వచ్చినది నేను కాదు, నేను అది ఏం ఖర్చు లేదు. పాపం వాళ్ళ పిల్లలు నేను స్టార్ట్ చేయలేదని వాళ్ళు నా ఫాలోవర్స్ అనమాట, కదిరి టీం నావి బాగా వాచ్ చేస్తుంటారు.
ఓకే. ఉమ్, ఉమ్.
సో డీజిల్ అంతా వాళ్ళే, నేను రూపాయి అయితే ఖర్చు పెట్టలే, అంతా వాళ్ళే పోసుకొని నన్ను అక్కడ పికప్ చేసి మళ్ళీ మా ఇంటి దగ్గర నైట్ దింపి పోయినారు అన్ని చూసుకొని ప్రచారం చేసి.
ఓకే. మరి ఎందుకక్క నువ్వు ఇంతకుముందు బర్రెలక్క శిరీష ప్రచారం స్టార్ట్ చేసినప్పుడు ఎంతో కొంత ఆర్థిక సాయం కోసం ఒక నంబర్ పెడుతూ వచ్చింది అమౌంట్ వేయమని చెప్పి.
సో అక్కడ
మరి నువ్వైతే ఈసారి అసలు కనీసం అంటే ఫోన్పే నంబర్ కానీ లేకపోతే అట్లీస్ట్ నాకు హెల్ప్ చేయండి అని కూడా ఒక్కరిని కూడా అడగలేవు కదా?
నేను ఆల్రెడీ మీ ఇంటర్వ్యూలో చెప్తున్నాను సౌమ్య, నేను గూగుల్ పే ఫోన్ పే పెట్టదలుచుకోలేదు.
ఉమ్.
సో ఇప్పుడు ఎట్లంటారంటే జనాలు మనం పెట్టినప్పుడు మంచిగానే ఆలోచిస్తారు, మంచిగానే అమౌంట్ ఇస్తారు మనకి, అయ్యో అమ్మాయి.
ఎందుకని? ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ బయట వేయని వాళ్ళు ఉంటారు చూడు, వేయని వేలు వాళ్ళు దాన్ని నెగిటివ్ వేరే తీసుకెళ్లి వాళ్ళు మంచిగా ఉండే వాళ్ళని కూడా మార్చేస్తారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు ఒక ఓటు పన్నీలే సౌమ్య, ఒక ఓటు పన్నీరు చాలు.
ఓకే.
నా నియోజకవర్గంలో ఒక ఓటు సంపాదించుకున్నా కష్టమే.
ఉమ్. ఓకే. ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి అక్క?
కాబట్టి నాకు నేను గూగుల్ పే ఫోన్ పే పెట్టాను.
ఓకే. ఇప్పుడు మొత్తం ఎన్ని గ్రామాలు ఉన్నాయి నీ దగ్గర? ఇప్పుడు నువ్వు ఎన్ని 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 ఏరియాస్ నుంచి పోటీ చేస్తున్నావు? ఎన్ని కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి?
నాది ధర్మవరం నియోజకవర్గం, 4 మండలాలు, 67 గ్రామ పంచాయతీలు, 160 గ్రామాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఓటర్స్ వచ్చి 2,44,000 మంది ఉన్నారు.
ఉహుం,
దాంట్లో 1,20,000 మంది మహిళలు ఉన్నారు, 1,24,000 మంది పురుషులు ఉన్నారు, 20 మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు.
ఉమ్. ఓకే.
నేను ఒక ఊరు ప్రచారం చేశాను, నాకు పర్మిషన్లు సరిగ్గా రావడం లేదు కాబట్టి నేను సోషల్ మీడియాలో ఎక్కువ వాడుతున్నా. బయట వెళ్ళేటప్పుడు కూడా నాకు జనాలు ఏం చెప్తున్నారంటే ఇదే సమస్య వాళ్ళకి అర్థమైంది.
ఉమ్.
ఈ అంటే నార్మల్ గా బర్రెలకు కూడా పర్మిషన్ ప్రాబ్లం వచ్చింది కదా సౌమ్య.
అవునవును.
సో అట్లా ఇక ఇట్లా ఉంటుందని నాకు అర్థమైంది కాబట్టి నేను ముందు నుంచి 5 నెలల నుంచి ఫాలోఅప్ చేస్తున్నా సోషల్ మీడియాలో, నేను ఇలా నామినేషన్ వేస్తాను అన్నట్టు.
ఉహుం,
అంటే అందరూ కామెడీగా వేసుకున్నారు, ఈమె ఊరికి ఫేమస్ కోసం వేస్తాందని చెప్పుకుంటాను అన్నారు. కానీ నేను సీరియస్ గా వేస్తానని మొన్న జనాలకు అర్థమైంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కామెంట్లు కూడా గుడ్ గానే వస్తున్నాయి కదా.
అవునవును. సో అక్క ఇప్పుడు నేను ఉమ్,
ఇప్పుడు బర్రెలక్క కాదు సౌమ్య, ఇప్పుడు బర్రెలక్కనే ఉంది.
ఉమ్.
ఆ బర్రెలక్క ఆమె హెల్ప్ కోసం అడిగింది, డబ్బులు వేసినారు, బాగుంది. ఆమెను ఎంత ట్రోల్ చేస్తున్నారు, ఎంత ఇదిగా చేస్తున్నారు చెప్పు.
అంటే ఇప్పుడు ప్రజలు ఇచ్చిన డబ్బు కదా, ప్రజలకి లెక్క చెప్పకుండా తను అంటే ఇప్పుడు మ్యారేజ్ చేసుకుందని అవే పైసలతోని ఇట్లాంటి కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి అక్క. మరి
ఇప్పుడు ఎక్స్పెండిచర్ అనేది ఉంటుంది. నేను ఇప్పుడు పోటీ చేస్తున్నా కాబట్టి నాకు తెలుస్తుంది అది ప్రాబ్లము.
ఉమ్, ఉమ్,
ఒక ఎక్స్పెండిచర్ అనేది ఉంటది అనమాట. ఇప్పుడు అంటే దాంట్లో ఇప్పుడు కొన్ని లెక్కలు చూపించనివి ఉంటాయి, చూపించేటివి ఉంటాయి అనమాట.
ఉమ్, ఉమ్.
సో ఆమె బ్యాంక్ స్టేట్మెంట్ ఆమె చెప్తే కదా మొన్న ఇంటర్వ్యూలో, ఏదో మీ దాంట్లో ఇంకో దాంట్లో చూసినా నేను,
అయితే అక్క ప్రజల ఒపీనియన్ ఏంది అంటే, సరే డబ్బు చూపించలేకపోయింది, అట్లీస్ట్ బయట కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు జియో 46 వాళ్ళే కానీ ఇట్లాంటి కొంతమంది ర్యాలీలు చేస్తున్నారు, నిరసన తెలుపుతున్నారు. మరి అలాంటప్పుడు అక్కడికి వెళ్ళి హెల్ప్ చేయాలి కదా, తను ఏం చేస్తుంది మరి డబ్బు మొత్తం?
ఆమెకి ఎవరు చెప్పలేదు అంటుంది కదా. నేను నాకు మెసేజ్ పెట్టి నిన్న కూడా ఏదో ఇంటర్వ్యూ చేసిన, నన్ను పిలవండి నేను వస్తాను ఏ దానికైనా కూడా పోరాడే దాంట్లో అంటుంది అని చెప్తుందంట. అప్పుడు ఆమెకు తెలియడం లేదంట. అంటే ఇప్పుడు మా ఆంధ్రాలో ఎట్లా అంటే
జివో 46 దగ్గర ర్యాలీ జరిగినప్పుడు నేనే శిరీషకి నేరుగా కాల్ చేసి, జివో 46 ఇక్కడ ర్యాలీ చేస్తున్నారు శిరీష, ఇక్కడ అన్వర్ సార్ కూడా వచ్చారు, సో నువ్వు వస్తే బాగుంటుంది అని చెప్తే నాకు హెల్త్ బాగాలేదు సౌమ్య అని చెప్పి చెప్పింది ఆ రోజు. సో ప్రజలందరికీ ఇట్లాంటి విషయాలల్లో ఆమె మీద కొంచెం, ఇప్పుడు అందరినీ మనం అనలేము, ఒక్కొక్కరి వే ఆఫ్ థింకింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా అక్క,
అవును, కొంచెం నెగటివిటీ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేస్తున్నారు, స్ప్రెడ్ అవ్వాలి చేస్తున్నారు కూడా ఇప్పుడు కూడా.
స్ప్రెడ్ అయింది. ఉమ్. అయితే ఇప్పుడు ఇంకోటి అక్క, ఇప్పుడు నిన్ను ఇప్పుడు నువ్వు పోటీ చేస్తున్నావు కదా అక్క, ఇప్పుడు నువ్వు పోటీ చేస్తున్నప్పుడు నీ గురించి కూడా కొంతమంది కామెడీగా మాట్లాడే వాళ్ళు కానీ, లేకపోతే కొన్ని కొన్ని కామెంట్స్ నేను చూసిన వాళ్ళందరికీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అక్క?
నాకు ఒక వైసీపీ తప్ప ఏ పార్టీ నుంచి కామెంట్ రావు.
ఉమ్, ఉమ్. అంటే కావాలని పెట్టిస్తున్నారు కామెంట్లు అంటావా అక్క?
ఇప్పుడు ఒక మనిషి ఒక అకౌంట్ నుంచి 100 అకౌంట్లు క్రియేట్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్.
ఆ 100 అకౌంట్లు ఒకే మనిషి కామెంట్ పెడుతున్నాడు అనమాట. జనాలకు చూసే వాళ్ళకి ఎట్లుంటది అంటే 100 మంది కామెంట్ పెడుతున్నారు ఈ అమ్మాయికి.
ఓకే ఓకే. ఉమ్,
నాలెడ్జ్ ఉండదు కొంతమందికి, అంటే సోషల్ మీడియా నాలెడ్జ్ వాళ్ళకి తెలియదు కదా.
ఉమ్, ఉమ్.
సో ఇది అంటే అట్లా ఫేక్. ఇప్పుడు ఎట్లా ఫాలోవర్స్ ని ఎట్లా కొంటారో, లైక్లు ఎట్లా కొంటారో, కామెంట్లు కూడా అట్లా చేసే ఉన్నదన్నమాట వాళ్ళ దగ్గర టెక్నికల్.
Okay okay
నాకు ఈ కామెంట్లలో టార్గెట్ చేసేదంటే వైసీపీ వాళ్ళు తప్ప ఇంకోరు టార్గెట్ చేయరు.
ఓకే.
ఎందుకంటే వైసీపీ వాళ్ళకి భయం, నా వల్ల ఓడిపోతారనే భయం అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే అక్క. సో మరి ప్రచారం ఇంకా ఎన్ని రోజులు ఉంది, ఎన్ని ఓట్లు పడతాయి అనుకుంటున్నావు?
11th మా వరకు మాకు పర్మిషన్లు అంటే పెట్టుకునే వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిఎస్పీ వాళ్ళు 2 days ఒకసారి, 3 days once ఒకసారి పెట్టుకోవాలంట పర్మిషన్, డైరెక్ట్ ఇవ్వడం లేదు.
అదేంటి?
అది మాకు ఒకటే అమలు అవుతుందా లేకుంటే అన్ని పార్టీస్ వాళ్ళకు కూడా అమలు అవుతుందా అర్థం కాలేదు. వాళ్ళు డైలీ అయితే ప్రచారాలు చేసుకుంటున్నారు.
ఉహుం.
పెద్ద పెద్ద పార్టీస్ వైసీపీ కానీ బీజేపీ కానీ ఇట్లా.
Okay okay.
మాకు 2 డేస్కి ఒకసారి వెళ్ళాలంటే ఇప్పుడు మేము 2 డేస్కి వెళ్ళాలంటే ఈ పని అంతా తీసి పెట్టుకొని పోవాలా. ఒకవేళ మళ్ళీ పర్మిషన్ పెట్టుకుంటే 48 అవర్స్ పడుతుంది రావడానికి, టైం లేదు. ఆడ టైం వేస్ట్ చేసుకుంటే మేము జనాలకి ఏదో విధంగా కూడా వెళ్ళలేము.
అవును.
ఇంక అందుకే ఏదో ఒక విధంగా వెళ్దాంలే జనాలకి. ఇప్పుడు నా 22,44,000 ఓటర్స్ ఉన్నారు, అట్లీస్ట్ 1 లక్ష మంది ఓటర్స్ వరకు నా వీడియో వెళ్ళిందంటే వాళ్ళు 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 చెప్పుకుంటారు ఈ అమ్మాయి ఉంది మన నియోజకవర్గంలో కూడా అని. సో నేను ఇదంతా వదిలేసాను అనమాట. ఈ ప్రాసెస్ వాళ్ళు ఎట్లా ఇవ్వరు, ఎందుకంటే మన మీద ఆల్రెడీ SC ST తప్పుడు కేసులు కూడా పెట్టినారు.
అవును.
సో పోలీసులు అంతా తెలిసిన విషయమే కదా. అంటే ఇప్పుడు అందరినీ అనగానే కొంతమంది డిపార్ట్మెంట్ వైసీపీకి అనుకూలంగా పనిచేస్తారు అనమాట.
ఓకే అక్క. అక్క లాస్ట్ అండ్ ఫైనల్గా ప్రచారం అయితే ఇప్పుడు స్టార్ట్ చేసినావు, కానీ ఇప్పుడు చూస్తున్న ప్రేక్షకులందరికీ ఒక డౌట్ ఏంది అంటే కొన్ని కామెంట్స్ నేను చూసినాక ఎమ్మెల్యేకి ఎంపీకి తేడాలు ఏంటిదక్క ఒక్కసారి అది చెప్తే మనం వీడియో ఎండ్ చేసేద్దాం. ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే కొంతమంది కామెంట్లు పెట్టి ఆమె చూడడానికి కామెడీ కనిపిస్తుంది ఈ టైప్లో అడిగారు కొంతమంది.
ఎమ్మెల్యే
సో నీ ఎడ్యుకేషన్ ఏంటి అనేది నాకు తెలుసు, కానీ వ్యూవర్స్కి కూడా తెలియాలన్న ఇంటెన్షన్తో అడుగుతున్నా ఈ క్వశ్చన్ అయితే.
ఇప్పుడు ఎమ్మెల్యేకి ఎంపీకి తేడా ఏమంటే, ఎమ్మెల్యే అయితే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉంటాడంటే ఆ మండలాలు దాని సరౌండింగ్ ఎమ్మెల్యే. ఎంపీ అంటే ఒక కొన్ని చోట్ల 8 ఉంటాయి నియోజకవర్గాలు, కొన్ని చోట్ల 6 ఉంటాయి, కొన్ని చోట్ల 5 కూడా ఉంటాయి అనమాట. సో నియోజకవర్గాలన్నీ కలిపి ఆ దానికి పార్లమెంటుకు 5-6 కలిపి మొత్తం కలిపి ఒక ఎంపీ ఉంటాడు అనమాట.
ఓకే అక్క.
ఒక చోట ఒక చోట నుంచి ఎంపీ పార్లమెంట్కి వెళ్తాడు, ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్తాడు.
ఓకే.
అసెంబ్లీ బిల్లులు వీళ్ళు చేస్తారు, కేంద్రం నుంచి తేవాలంటే ఎంపీలు పోతారు అనమాట, అంటే గళాన్ని విలిపించడానికి.
ఓకే.
అది తేడా. ఇక కొంతమంది అబ్జర్వేషన్ తెలుసా రాదా అంటారు. అబ్జర్వేషన్ అందరికీ తెలుసు, తెలియని వరకు అంత దూరం పోరు. వాళ్ళు కామెడీగా అడుగుతుంటారు, ఇంక మనం ఏం చేయలేం. ఇప్పుడు అడిగే వాళ్ళకి దమ్ము ధైర్యం ఉండదు, నామినేషన్ చేసే ధైర్యం లేదు, ఒకరి కింద చెంచాలుగా పనిచేస్తాం తరతరాలు అంటారు అనమాట.
ఓకే ఓకే అక్క, క్వాలిఫికేషన్ ఏందక్క నీది ఒక్కసారి చెప్పవా?
నాది ఆల్రెడీ ఎంకామ్ 2017 అయిపోయింది సౌమ్య.
ఓకే ఓకే అక్క. సో ఇప్పటికైతే ప్రచారం సాఫీగా సాగిపోతుందంటావా అక్క?
నేను చేసిన ఒక ప్రచారమైన సక్సెస్ఫుల్ గా అయింది. అది అంటే నేను ధర్మవరాన్నే కాదు ప్రపంచాన్నే ఎదిరించవచ్చు, నాకు అన్ని సాధిస్తానన్న నమ్మకం వచ్చిందనమాట. ఆ ఊరు నాకు లక్కీ. ఇప్పుడు జగన్ సార్కి తాడేపల్లి నుంచి ఎలా లక్కో నాకు ఆ ఊరు నుంచి లక్ అనమాట. అక్కడ నుంచి నా విప్లవం పుట్టింది.
ఓకే.
అక్కడ నుంచి నేను కేసులు లేపించుకున్నా, అక్కడ నుంచి నేను ధర్నాలు చేసిన, అక్కడ నుంచి పోరాటం స్టార్ట్ చేసిన అనమాట.
ఎన్ని ఓట్లు వస్తాయి అనుకుంటున్నావు అక్క?
నాకు తెలిసి నేను గెలుపుకు దగ్గరలోనే ఉన్న, ఓట్లని మనం చెప్పలేం కానీ గెలుపు బరిలో అయితే నేను ఉన్నా. ఇప్పుడు గెలుపు బరిలో ఇప్పుడు టఫ్ ఫైట్, ఇక్కడ బీజేపీ వైసీపీ టఫ్ ఫైట్ నడుస్తుంది.
ఓకే.
వాళ్ళిద్దరి మధ్యలో మూడు ముక్కలాట్లాగా నేను మధ్యలో నిలబడినా అనమాట.
ఓకే ఓకే అక్క.
ఈ ముగ్గురులో ఇప్పుడు నాకు తెలిసినంత వరకు మా ధర్మవరం నియోజకవర్గం స్పెషల్. అంటే మా నియోజకవర్గంలో 5 సంవత్సరాలకు ఒక్కసారి ఒక్కరిని గెలిపిస్తారనమాట. గెలిపించిన వాళ్ళని గెలిపిరు. సో దీన్ని బట్టి చూసుకుంటే Kethireddy out,
okay okay.
ఇంకా కొత్త వాళ్ళకి ఛాన్స్. అది సత్యకుమార్ అయినా నేనైనా ఇంకోరైనా ఇండిపెండెంట్ నలుగురు ఉన్నారు. సో చిన్న చిన్న పార్టీస్ ఉన్నాయి, వీళ్ళకి ఛాన్స్, కేతిరెడ్డికి అయితే ఛాన్స్ లేదు ఇంకా.
ఓకే అక్క, ఇంకొకటి అక్క, ఇప్పుడు మీరు అన్నారు కదా kethireddy అని చెప్పేసి, సో ఎంతమంది పోటీ చేస్తున్నారు, ఏ ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు?
మొత్తం 15 మంది, 16 మంది ఉన్నారు నోటాతో కలిపి. నోటా కాకుండా అయితే 15 మంది.
ఓకే.
మేజర్ పార్టీస్ వచ్చి 3 ఉన్నాయి మెయిన్ పెద్ద పెద్ద పార్టీస్. 4 పార్టీస్ ఉన్నాయి. అంటే ఒకటి ఒక ఏనుగు గుర్తు సింబల్ వచ్చి అది నేషనల్ పార్టీ. సో అది ఇప్పుడు మా ఏరియాలో అతను కూడా బాగా ఇప్పుడు బాగా ఫాస్ట్ గా పుంజుకుంటున్నాడు. అది దాంతో కలిసి బీజేపీ, జనసేన, బీజేపీ ఉంది, ఆ కూటమి, వైసీపీ ఉంది, కాంగ్రెస్ కూడా ఉంది సార్ ఇక్కడ.
ఓకే
అవి మేజర్ పార్టీస్. ఇంకొన్ని చిన్న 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 పార్టీలు ఉన్నాయన్నమాట. మేము ఇండిపెండెంట్లు అయితే నలుగురు ఉన్నాం, టోటల్ 15 మంది, నోటా వచ్చి 16.
ఓకే ఓకే అక్క.
కొంతమంది నాకు ఏ పార్టీ వద్దు, ఏ ఇండిపెండెంట్ వద్దు అనే వాళ్ళు నోటాకేసుకుంటారు అనమాట.
ఓకే అక్క, లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒకటే క్వశ్చన్ అడుగుతా.
అలా ఇప్పుడు
సో ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదక్క, ఇప్పుడు ఒకవేళ నువ్వు గెలిస్తే, ఇప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయని మనం పక్కన పెట్టి, ఇప్పుడు నువ్వు గెలిస్తే గనుక ఏదైనా పార్టీలోకి చేంజ్ అయ్యే ఆస్కారం ఉందా డబ్బు ఇస్తానంటే?
నేను అప్పుడు చెప్తా, ఇప్పుడు చెప్తా, ఎప్పుడు చెప్తాను. నేను మీ ఛానల్లోనే స్టార్ట్ చేసిన, మీ ఛానల్లోనే ఏం చెప్పినా అంటే నేను గెలిస్తే వేరే పార్టీలకైతే వెళ్ళను, పొత్తు పెట్టుకుంటా. అంటే నేను ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అంటే ధర్మవరం నియోజకవర్గంలో నేను గెలిచిన అంటే నువ్వు పైన ఏదైనా రాని, రాష్ట్రంలో ఏ పార్టీ అయినా రాని, సో నా లోకల్లోకి రావాలంటే నా పర్మిషన్ ఉండాలా, సో నాకు పైన నుంచి నిధులు కావాలా అభివృద్ధి చేయడానికి.
ఓకే.
సో వాళ్ళకి ఇబ్బంది లేకుండా నాకు ఇబ్బంది లేకుండా పొత్తు పెట్టుకుంటా. అంటే వాళ్ళకి రావచ్చు, నేను అక్కడ పోవచ్చు, ఎక్స్చేంజ్ అంతే.
ఓకే.
అంత తప్పితే నేను ఇండిపెండెంట్ గానే ఉంటా, కానీ ఎక్కడ నేను జంప్ అయ్యేదైతే ఉండదు. ఎవరు కోట్లు ఇస్తానన్నా నేను వెళ్ళాను, ఎందుకంటే నాకు డబ్బు అంటే ఆశ లేదు.
ఓకే.
ఎందుకు ఇప్పుడు నేను విత్డ్రా చేసుకుంటే నాకు 10-20 లక్షలు వస్తుండే, వెళ్ళిపోయింటే అంత అని. ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ ధైర్యంగా వెళ్ళినప్పుడు ఎన్ని ఫేస్ చేసింటాడు, ఎంత ఆఫర్లు పెట్టింటారు.
అవునవును.
ఇప్పటికే నాకు శ్రీరామ్ 10 లక్షలు ఇచ్చినాడని ఒక పుత్త పుకార్లు చెప్తున్నారు. మళ్ళీ 10 లక్షలు ఇస్తే నేను వెళ్ళిపోతా కదా, ఇంత నాకెందుకు శ్రమ కావాలనుకుంటే, డబ్బులు కావాలనుకుంటే.
అవునవును. ఓకే అక్క.
అసలు శ్రీరామే పోటీలో లేనప్పుడు నాకు ఎందుకు ఇస్తారు డబ్బులు అయినా? పిచ్చి జనాలు మామూలు వైసీపీ వాళ్ళు అలా పుకార్లు ఎత్తుంటారు సౌమ్య. మొన్న ఒక అతను అయితే నాకు కాల్ చేసి బెదిరించినాడు అనమాట. సో ఎవరు బెదిరించినా నాకంటూ ప్రాణభయం అయితే అస్సలేదు. నేను ఇట్లా నేను ఎవరికి చనిపోతా అంటే నా ధర్మవరం నియోజకవర్గం వాళ్ళకి నేను ప్రాణాలైనా ఇస్తా. ఎందుకంటే నా ప్రాణంతో మిగతా వాళ్ళ మనుషుల గురించి చైతన్యం రావాలా, ఎదిరించే గుణం రావాలా, ప్రశ్నించే తత్వం రావాలా, వాళ్ళ కోసం నా ప్రాణమైనా ఇస్తా.
అవును. ఓకే అక్క.
Thank you అక్క, thank you so much. And ఇప్పుడు నువ్వు అనుకున్నది ఏదైతే ఉందో, ఇప్పుడు నువ్వు నీ మేనిఫెస్టో నువ్వు గెలిస్తే అవన్నీ కూడా నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నువ్వు గెలవాలని కూడా నేను కోరుకుంటున్నా. సో నీలాంటి ఒక ప్రశ్నించే గొంతుక కానీ లేకపోతే డబ్బుకు ఆశపడకుండా నీ వంతు నువ్వైతే ప్రయత్నిస్తున్నావు, ఒక్కరిని కూడా ఒక రూపాయి అడగకుండా, దానికి అయితే అప్రిషియేట్ చేయాలక్క నేను. All the best అక్క.
Thank you, thank you Soumya, thank you so much. ముందుగా అయితే ఈ 96 ఛానల్కి నేను చాలా రుణపడి ఉన్నా. ఎందుకంటే నాకు AP లో మా నియోజకవర్గంలో ఒక్క ఛానల్ కూడా రాలేదు సపోర్ట్. అంటే అన్నిటినీ మరి వాళ్ళు ఎందుకు రాలేదో మరి అవతల వాళ్ళు కొనేసినారు నాకు తెలియదు, అది అవుట్ ఆఫ్ మనకి. సో ఎవరు రానప్పుడు నాకు మీ తెలంగాణ, ఇప్పుడు ఆంధ్ర నుంచి రానప్పుడు తెలంగాణ ఛానల్ నుంచి E96 channel నుంచి నాకు సపోర్ట్ వచ్చింది. ఇప్పుడు కూడా సపోర్ట్ నడుస్తూనే ఉంది ఇప్పుడు నా ప్రచారాలు కానీ ప్రతి ఒక్కటి. సో నేనైతే ఛానల్ చాలా చాలా రుణపడి ఉన్నా. సో నా అన్న సంతోష్ అన్న ఇచ్చిన ఇంటర్వ్యూతో ఆ చాలా మంది మనుషులు నేను గెలుచుకున్నాను అనమాట. ఆ రోజు ఆ అవకాశం ఇచ్చిన మీ ఛానలే E96 TV వాళ్ళు చాలా మంది చూసే వాళ్ళు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఈ ఛానల్ ని సపోర్ట్ చేయాలి.
ఓహో అవును.
ఎందుకంటే మాలాంటి యూత్ కానీ ట్రెండింగ్ అయ్యే వాళ్ళని కానీ తీసుకొచ్చి ఆ జనాలకి పరిచయం చేస్తున్నారు. సో మీరు బాగుంటే నేను బాగుంటాను అనమాట. నేనైతే మీకు ఎప్పుడు రుణపడి ఉంటా. ఇంకో వన్ ఆఫ్ the part ఏంటంటే ఇక్కడ సంతోష్ అన్నతో పాటు ఈ యాంకర్ పార్ట్ లో నువ్వు కూడా నాకు చాలా హెల్ప్ చేసినావు, నేను కూడా మర్చిపోలేను సౌమ్య. ఇంకొకటి ఏంటంటే ఫైనల్ గా మీ ఛానల్ నుంచి నాకు లాయర్ వచ్చారు, లాయర్ రాజేష్ గారు.
అవును
సో నాకు ఈ 20 days టైంలో నేను ఎంత టెన్షన్ పడినానంటే ఈ Kethireddy ఏం చేసినాడంటే నా మీద SC atrocity case పెట్టి నాన్ బెయిలబుల్ వారంటీ పెట్టి కరెక్ట్ గా నామినేషన్ వేసే టైంలో నన్ను ఎత్తుకోవాలని రిమాండ్ నన్ను మమ్మల్ని ప్లాన్ చేసినారు.
అవునవును.
సో మేము రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అన్నట్టు బెయిల్ తెచ్చుకొని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసాం అనమాట.
ఓకే ఓకే
దానికి కారణం ఛానల్, సంతోష్ అన్న, నువ్వు, లాయర్ సార్ ముగ్గురు కలిపితే నేను నా సక్సెస్ లో మీది కూడా సగం భాగం.
ఓకే అక్క, నీ కృషి ఎప్పుడు ఇట్లనే ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you అక్క.
ఖచ్చితంగా సౌమ్య, ప్రతి ఒక్కరు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా ఈ వీడియో చూసిన వాళ్ళని. బాయ్ సౌమ్య, ఉంటా.
ఓకే అక్క. సో చూసారు కదండి, ప్రస్తుతం అక్కతో మనం మాట్లాడుతూ వచ్చినాం, తను చెప్పిన మాటలన్నీ కూడా వింటూ వచ్చినాం. తను నామినేషన్ వేయడానికి పడ్డ కష్టాలు అంతా ఇంత అయితే కాదు. మా దగ్గరకు వచ్చి తను చెప్పి విత్ ప్రూఫ్తో సహా కొన్ని వీడియోస్ మాకు చూపించినప్పుడు నాకే తన పైన చాలా జాలేసింది. ఒక అమ్మాయి అని చూడకుండా తన పైన దాడులు చేయడమే కానీ ఇట్లాంటివి కొన్ని చేశారు. ఆ వీడియో కూడా ఉంది, E96 ఎంటర్టైన్మెంట్లోనే ఉంటుంది, ఒకసారి అది కూడా మీరు చెక్ చేయండి. కొన్ని వాయిస్ కాల్సే కానీ, కొన్ని ఫొటోసే కానీ, వీడియోసే కానీ అన్నీ అందులో బయట పెడుతూ వచ్చింది. సో ఆ ప్రూఫ్లన్నీ చూసిన తర్వాత నాకు చాలా బాధేసింది. వెంటనే లాయర్ని పిలిపించి మాట్లాడడము, తనకి బెయిల్ విషయంలో లాయర్ గారు హెల్ప్ చేయడము ఇట్లాంటివి జరిగినాయి అనమాట. సో అక్క మరి నువ్వు ఫోన్పే పెట్టొచ్చు కదా అక్క, మరి నీ దగ్గర అమౌంట్ లేవు కదా అంటే, వద్దు సౌమ్య అని ఇప్పుడు ఎట్లా అయితే చెప్పిందో సేమ్ అలానే చెప్తూ వచ్చింది. అక్క దగ్గర ఉన్న బంగారం కుదబెట్టి మరి తను ప్రజెంట్ అమౌంట్ తీసుకొని ఆ అమౌంట్తోని తను ప్రస్తుతం చేస్తున్న ఈ ప్రచారమే కానీ లేకపోతే ఎవరికైనా అమౌంట్ ఇచ్చేది ఉంటే అవన్నీ ఇచ్చుడు కూడా తనకున్న బంగారం అమ్మి మరీ ఇచ్చిందనమాట. అంతేకాని చెయ్యి చాచి ఒకరిని ఒక రూపాయి అడగలేదు. సో ఇలా న్యాయంగా పనిచేసే వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ప్రజలు బాగుపడతారని నేను అనుకుంటున్నా. సో మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. If in case AP లో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక డెఫినెట్గా మీరు తన గురించి ఒక్కసారి ఆలోచించి ఒక రైట్ డిసిషన్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.